నాకు రెండు కళ్ళు కనిపించవు. ఎంతో కాలం నుంచి నేను ఇక్కడే ఉంటున్నాను. ఎవరైనా తెచ్చి ఇస్తేనే ఆహారం తినేటువంటి పరిస్థితిలో నేనున్నాను. ఈ సమయంలో మీరు నాకు ఆహారం ఇచ్చినందుకు చాలా సంతోషం అని ఆవిడ నాతో చెప్పింది. నాకు చాలా ఆనందం కలిగింది. ఆవిడ కనీసం ఏం తినాలో కూడా అర్థం కాక, తింటున్న ఆహారం ఏంటో కూడా తెలియక అలా చేతులతో తౌడుకుంటూ తింటూ ఉంటే నా మనసుకి చాలా బాధ కలిగింది. ఇలాగా రోడ్ల మీద ఎంతో మంది దిక్కులేని స్థితిలో ఉంటున్నారు. వారందరికీ రక్షణ ట్రస్ట్ ద్వారా ఆహారం పెడుతూ వారి కడుపు నింపుడు వలన నాకెంతో సంతృప్తి కలుగుతుంది. మీరు కూడా దయచేసి సహకరించండి, సహాయం చేయండి.